Hi viewers, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ ఆ, ఐదో టెస్ట్ రెండో రోజు మాత్రం చాలా అద్భుతంగా సాగింది. సో ఇంగ్లాండ్కి బాస్ బాల్ కాస్త గ్యాస్ బాల్ అయితే అయిపోయిందని చెప్పుకోవచ్చు. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి, ఎలాంటి ఇన్నింగ్స్, ఎలాంటి ఎలాంటి ఆ, వివరాలు చోటు చేసుకునేది మనం పూర్తిగా డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewers, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So overnight score two hundred and four వద్ద ప్రారంభించిన ఇండియా జస్ట్ ట్వంటీ రన్స్ వేసి ఆల్అవుట్ అయితే అయిందని చెప్పుకోవచ్చు. మిగతా నాలుగు వికెట్లని పోగొట్టుకుంది. అయితే వాషింగ్టన్ సుందర్ తన ఓవర్ నైట్ స్కోర్కి సెవెన్ రన్స్ అయితే యాడ్ చేశాడు. వాషింగ్టన్ సుందర్కి ముందు కరుణ్ నాయర్ తన ఓవర్ నైట్ స్కోర్కి జస్ట్ ఫైవ్ రన్స్ మాత్రమే యాడ్ చేసి ఫస్ట్ ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ చేయడంలో కీలక పాత్ర పోషించాడని చెప్పుకోవచ్చు. సో గస్ అట్కిన్సన్ ఫైవ్ ఫర్తో చెలరేగాడని చెప్పుకోవచ్చు. ఫైవ్ ఫర్ థర్టీ ప్లస్ రన్స్తో చెలరేగాడని చెప్పుకోవచ్చు. అయితే ఆ వెంటనే వాషింగ్టన్ సుందర్ కూడా అవుట్ అయిన తర్వాత ఆకాష్ దీప్ కానీ, ఆకాష్ దీప్ నాటౌట్లో ఉన్నప్పటికీ ప్రసిద్ధ్ కృష్ణ, మొహమ్మద్ సిరాజ్ కూడా not out, sorry out అవ్వడం అయితే జరిగింది. గస్ అట్కిన్సన్కి ఐదు వికెట్లు రాగా ఆ, మూడు వికెట్లు మన జాష్ టంగ్కి వచ్చాయి. అదేవిధంగా ఓవర్టన్కి, క్రిస్ వోక్స్కి తలా ఒక వికెట్ అయితే రావడం అయితే జరిగింది. అనంతరం ఫస్ట్ ఇన్నింగ్స్ని ఆరంభించిన ఇంగ్లాండ్కి ఫస్ట్ సెషన్ చాలా ఓ రేంజ్లో వెళ్ళారని చెప్పుకోవచ్చు. Ninety two for the loss of no వికెట్గా ఉంది. ఏంటి ఇండియా పరిస్థితి ఇలా తయారైంది, అసలు చే కంబ్యాక్ చేస్తుందా లేదా అనుకుంటున్న టైంలో లంచ్కి వెళ్ళారు. లంచ్కి వెళ్ళి వచ్చిన తర్వాత మ్యాచ్ మొత్తం సీన్ రివర్స్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఆ, మొహమ్మద్ సిరాజ్ అండ్ ప్రసిద్ధ్ కృష్ణ చెలరేగిపోయారని చెప్పుకోవచ్చు. అయితే ఫస్ట్ ఈ వికెట్ని, ఈ పార్ట్నర్షిప్ని బ్రేక్ చేయడంలో కీలక పాత్ర పోషించిన వాళ్ళు ఫస్ట్ ఆకాష్ దీప్ అయితే ఈ వికెట్ తీసుకున్నారు. ఫస్ట్ డకెట్ని ఫిఫ్టీ త్రీ రన్స్కి అవుట్ చేశాడు. అక్కడ నుంచి వికెట్ల పతనం స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. పార్ట్నర్షిప్ ఏ కోసానా వచ్చినట్టే వచ్చింది, కానీ డేంజర్గా మారకుండా ముందే బ్రేక్ చేస్తూ వచ్చారని చెప్పుకోవచ్చు. మొహమ్మద్ సిరాజ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో అంటే ఫస్ట్ సెషన్లో కొంచెం ఎక్స్పెన్సివ్ ప్రూవ్ అయినప్పటికీ సెకండ్ సెషన్లో చాలా వరకు అయితే డ్యామేజ్ చేయగలిగాడని చెప్పుకోవచ్చు. ప్రసిద్ధ్ కృష్ణ కూడా తనకి సపోర్ట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. స్టాట్స్ కనుక మీరు చూస్తే బుమ్రా లేనప్పుడు ఖచ్చితంగా మొహమ్మద్ సిరాజ్ యొక్క రికార్డ్ చాలా చాలా బాగుంటున్నాయి. ప్రతి మ్యాచ్ మీరు ఒకసారి రివ్యూ చేసుకోండి ఒకసారి, ఏంటో మరి అది ఆనవాయితీగా వస్తుంది అర్థం అవ్వట్లేదు కానీ. సో మొత్తానికి మొహమ్మద్ సిరాజ్ ఫోర్ వికెట్స్ తీసుకోగా ఆకాష్ దీప్ ఒకటి, ఆ తర్వాత ప్రసిద్ధ్ కృష్ణకి నాలుగు వికెట్లు అయితే రావడం అయితే జరిగింది. ఒక రన్అట్ రూపంలో వికెట్ పోవడం అయితే జరిగింది. అయితే వ్యక్తిగత స్కోర్లు మాత్రం చెప్పాలి అంటే క్రాలీ అండ్ డకెట్ తలా ఒక హాఫ్ సెంచరీ అయితే చేశారు. హ్యారీ బ్రూక్ కూడా హాఫ్ సెంచరీ చేశాడు ఫిఫ్టీ త్రీ. ఆ తర్వాత ట్వంటీ టూ పోప్, ఆ తర్వాత ట్వంటీ నైన్ రూట్. ఎప్పుడైతే రూట్ని అవుట్ చేశారో పా హ్యారీ బ్రూక్ అవుట్ చేసిన తర్వాత వికెట్లు అయితే త్వరగానే పడ్డాయి. అయితే జేమీ స్మిత్ అండ్ ఓవర్టన్ని ఒకే ఓవర్లో ఎప్పుడైతే అవుట్ చేశారో మ్యాచ్ మొత్తం ఇండియా వైపు మొమెంటం టర్న్ అయిందని చెప్పుకోవచ్చు. So ఇలా ఇలా అయితే సాగింది.
Front camera preview.
అనంతరం సెకండ్ ఇన్నింగ్స్ని ఆరంభించిన
Stop.
Yeah second ఇన్నింగ్స్ని ఆరంభించిన ఇంగ్లాండ్కు మాత్రం అంత మంచి స్టార్ట్ అయితే రాలేదని చెప్పుకోవచ్చు. ఇండియాకి సూపర్ స్టార్ట్ అయితే రావడం అయితే జరిగింది. మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతున్న టైంలో మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతున్న టైంలో ఫార్టీ సిక్స్ రన్స్ పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. బట్ కేఎల్ రాహుల్ ఎలాంటి క్లాసీ టెక్నిక్ ఫాలో అవుతాడో మనందరికీ తెలుసు. ఎన్నో టెస్ట్ మ్యాచ్ల్లో చూసాం, ఇంగ్లాండ్తో మంచి రికార్డ్స్ కూడా ఉన్నాయి, అన్నీ చూసాం మనం. సో బట్ ఈ సెకండ్ ఇన్నింగ్స్లో మాత్రం తేలిపోయాడని చెప్పుకోవచ్చు. సెవెన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఫార్టీ సిక్స్ రన్స్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడిన తర్వాత next twenty four runs partnership build అయింది. ఇన్నింగ్స్ అయిపోతున్న టైంలో లెవెన్ రన్స్కి సాయి సుదర్శన్ అవుట్ అయ్యాడు. ఇప్పుడు నైట్ వాచ్మెన్గా ఆకాష్ దీప్ని పంపించడం అయితే జరిగింది. తను ఫోర్ రన్స్ వద్ద ఉండగా ఇప్పుడు ఫిఫ్టీ వన్ రన్స్ వద్ద యశస్వి జైస్వాల్ నాట్అవుట్గా అయితే ఉండడం అయితే జరిగింది. సో మంచి లీడ్ ఉంది, ఫిఫ్టీ టూ లీడ్ అయితే ఉంది ఇప్పటికీ మన టీమిండియా వద్ద. వీళ్ళు టూ ఫార్టీ సెవెన్ రన్స్కి అయితే ఆల్అవుట్ అయితే అయ్యారు ఇంగ్లాండ్ వాళ్ళు. సో మంచి లీడ్ అయితే సాధించారు ఫిఫ్టీ టూ. దీన్ని ఎంత వీలైనంత దూరం తీసుకెళ్తే అంత మంచిది, ఎందుకంటే ఇంకా రెండు రోజులు టైం ఉంది, స్లోగా ఆడుకోవచ్చు. బట్ పిచ్ అలా లేదు కాబట్టి మార్నింగ్ కొంచెం స్వింగింగ్ కండిషన్స్ ఉంటాయి కాబట్టి ఫస్ట్ వన్ అవర్ కొంచెం సీ ఆఫ్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ప్రెషర్లోకి వస్తారు. కాబట్టి మరి అవన్నీ జరగాలి అంటే మన బ్యాటర్స్ యొక్క పేషెన్సీ, కాన్సన్ట్రేషన్ అన్నీ టెస్ట్ అవ్వాలి. అండ్ ఈ టెస్ట్లో ఫస్ట్ వన్ అవర్ ఫస్ట్ సెషన్లో వెళ్ళినప్పటికీ అన్నిటినీ సమర్థిస్తే మాత్రం చాలా మంచిగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఓకే, ఇకపోతే సెకండ్ ఇన్నింగ్స్లో గస్ అట్కిన్సన్కి జాస్టన్కి తలా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ పరంగా మనం మాట్లాడినట్లయితే ఫస్ట్ ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ థర్టీ ఎయిట్ ఎక్స్ట్రాస్ ఇవ్వగా ఇండియా లెవెన్ ఎక్స్ట్రాస్ ఇచ్చింది. ఇంగ్లాండ్ ఇప్పుడు టూ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.